ఏ పేదవాడు సంక్షేమ పథకాలు అందకుండా ఉండొద్దనేదే ప్రభుత్వ లక్ష్యమని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. అర్హతే ప్రామాణికంగా అర్హులై ఉండి ఏ కారణం చేతనైనా లబ్ధి అందని వారికి మరో అవకాశం ఇస్తూ ఇంత బాధ్యతగా ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయటం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని చెప్పారు. తాడేపల్లి కార్యాలయం నుండి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి బయాన్యువల్ పథకం ప్రారంభించి నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో నగదు జమ చేశారు. జనవరి జూన్ మధ్య అందించిన సంక్షేమ పథకాలకు సంబంధించి ఏ కారణంతోనైనా మిగిలిపోయిన వారికి జూన్ జూలైలోను, జూలై నుండి డిసెంబర్ వరకు మిగిలిపోయిన వారికి డిసెంబర్ జనవరిలో సాయం అందిస్తున్నామన్నారు. గత ఆగస్టు నుండి డిసెంబర్ వరకు అమలైన వివిధ సంక్షేమ పథకాలు అందని అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై మంది అర్హులకు తొంభై ఏడు పాయింట్ డెబ్బై ఆరు కోట్లను సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన క్యాంపు కార్యాలయం నుండి బటన్ నొక్కి వారి ఖాతాల్లో జమ చేశారు. ఎవరైనా ఏ కారణం చేతనైనా పొరపాటు ఒక పథకం వాళ్లకు అందకపోతే ఆ పథకంలో వాళ్లకు అర్హత ఉండి కూడా అందకపోయిన పరిస్థితులు వచ్చినప్పుడు నెల రోజులలోపు మరలా దరఖాస్తు పెట్టించి ఆరు నెలల్లోపు ఆ లబ్ధిదారుడికి అందజేసే కార్యక్రమం జరుగుతుందన్నారు. ప్రజలకు ఈ ప్రభుత్వం తోడుగా నిలబడుతుందన్నారు. జవాబు చెప్పే సంకేతం ఈ కార్యక్రమం వల్ల జరుగుతుందన్నారు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి క్రమం తప్పకుండా జూన్ జూలైలో ఒకసారి, డిసెంబర్ జనవరి నెలల్లో మరొకసారి ఆరు నెలలకు సంబంధించిన పథకాలకు తెలియక దరఖాస్తు చేసుకోపోయినా దరఖాస్తు చేసుకోవడంలో ఏదైనా పొరపాట్ల వల్లను, కావలసిన పత్రాలు ఇవ్వని పరిస్థితుల్లో కానీ, ఆధార్తో మిస్ మ్యాచ్ వంటి ఇతరత్ర కారణాల వల్ల ఆరు నెలల్లో ఆయా పథకాలు రాని పరిస్థితి ఉంటే ఏ ఒక్కరూ మిస్ కాకుండా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నామన్నారు.
కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక పెద్ద సాటిస్ఫాక్షన్ ఇచ్చే కార్యక్రమం. ఎందుకనంటే ఎవరికైనా కూడా ఎప్పుడైనా కూడా ఏ సమస్య వచ్చినా కూడా ప్రభుత్వం దాన్ని సాల్వ్ చేయడాని కోసమే వారి తరపున, ప్రజల తరపున ఒక మంచి సేవకుడిగా ప్రభుత్వం ఉంది వాళ్ళ తరపున అని చెప్పి భరోసా కల్పించే ఒక మంచి కార్యక్రమం. ఎవరైనా కూడా ఏ కారణం చేతైనా కూడా పొరపాటున ఒక పథకానికి ఏదైనా వాళ్ళకు అందకపోతే, ఆ పథకంలో వాళ్ళకు అర్హత ఉండి కూడా మరి అందకపోయిన పరిస్థితులు ఎప్పుడైనా కూడా పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళకు మళ్ళీ గుర్తుపెట్టుకుని వన్ మంత్ లోపల ఆ పథకం అయిపోయిన, ఆ స్కీమ్ అయిపోయిన వన్ మంత్ లోపల వాళ్ళకు మళ్ళా టైం ఇచ్చి, మళ్ళీ వాళ్ళ చేత అప్లికేషన్ పెట్టించి, మళ్ళీ ఆ అప్లికేషన్ను వెరిఫై చేయించి, విత్ ఇన్ సిక్స్ మంత్స్ ఆరు నెలల లోపు మళ్ళీ ఆ లబ్ధిదారుడికి మంచి జరిగిస్తూ మళ్ళీ ఆ పథకానికి మళ్ళీ తనకు నష్టపోకుండా మళ్ళీ ఆ బెనిఫిట్ను ఆ పథ ఆ లబ్ధిదారుడికి అందజేసే ఒక మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది మనందరికీ కూడా ఎంతో సాటిస్ఫాక్షన్ ఒకవైపున ఇస్తూ మనందరికీ.